దక్షిణ భారతదేశ చిత్రకళకీను ఉత్తర భారతదేశ చిత్రకళకీను కొంచెం వ్యత్యాసం ఉంది. అది ఎందులో అంటే ముఖ్యంగా వస్త్రధారణలోను, ఆభరణాలు ధరించడంలోను, కేశాలంకరణలోను ఈ వ్యత్యాసం కొంచెం కనిపిస్తుంది. దక్షిణ భారతదేశ దేవతా చిత్రాలకు ప్రాణం పోసిన వాడు వడ్డాది పాపయ్య. ఈయన అద్భుతమైన చిత్ర కళాకారుడు. ఈయనకు ఏమిచ్చినా మనం రుణం తీర్చుకోలేము. అయితే బ్రహ్మకు పత్ని అయిన సరస్వతి ఎల్లవేళలా తెల్లని వస్త్రాలను ధరిస్తూ శ్వేతపద్మంలో కూర్చుని మాణిక్య వీణను మీటుతూ ఉంటుంది. ఈమెకు శరదృతువు అంటే చాలా ఇష్టం. మూలా నక్షత్రాన్ని సరస్వతీ నక్షత్రము అని భావిస్తూ ఉంటారు. సరస్వతి ముత్యాల సరాలను ధరిస్తూ ఉంటుంది. ఈమెకు హంసవాహనమన్నా నెమలి పింఛమన్నా చాలా ఇష్టం. అయితే ఈ దేవతా చిత్రాలన్నీ కూడా పద్మాసనంలోనే మనకు కనిపిస్తూ ఉంటాయి. దానికి కారణం ఏంటంటే పద్మము నిలువులోతు నీటిలో బురదలో పుడుతుంది, ఆ పుష్పం పైకి తేలుతుంది. ఇది నీటిలో ఉన్నప్పటికీ నీరు అంటుకోవు, ఎప్పుడూ కూడా వెలుగునే చూస్తూ ఉంటుంది, చీకటిని సహించదు, చీకటిలో ప్రకాశించదు, వెలుతురులోనే ప్రకాశిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ పద్మాన్ని జ్ఞాన పుష్పము అని అంటాం మనం. అయితే ఈ సరస్వతీదేవి రాతి మీదనే కూర్చుని ఎందుకుంటుంది అంటే రాయి సుస్థిరమైనది, అది శాశ్వతంగా ఉంటుంది. సంపద, శక్తి అనేవి అశాశ్వతాలు, వస్తుంటాయి పోతుంటాయి. ఈ విద్య మాత్రం శాశ్వతమైనది అని చెప్పడానికే రాతిని ఆసనంగా చిత్రీకరించారు. అయితే ఈ పక్కనే హంస ఉంటుంది. హంస ఎందుకుంటుంది అంటే పాలను నీళ్లను వేరుపరిచేది హంస. పాలను నీళ్లను కలిపి హంసకు ఇచ్చినట్లయితే పాలను మాత్రమే తాగేస్తుంది, నీటిని విడిచిపెట్టేస్తుంది. ఈ శక్తి సామర్థ్యాలు ఇంకెవరికి కూడా లేవు, ఒక్క హంసకే ఇది సాధ్యమవుతుంది. కాబట్టి హంసను జ్ఞానపక్షి అంటారు. కమలాన్ని జ్ఞానపుష్పం అన్నట్లుగానే హంసను జ్ఞానపక్షి అంటారు. విద్యకు, వివేకానికి, జ్ఞానానికి చిహ్నంగా హంసను చెబుతారు. అయితే నెమలి పక్కన ఉంటుంది ఎందుకు? నెమలి పవిత్రమైనటువంటి పక్షి. పవిత్రతకు నెమలి చిహ్నం. ఇది ఎందుకు పవిత్రతకు చిహ్నము అంటారు అంటే రతిక్రియ జరపకుండానే సంతానాన్ని వృద్ధి చేసుకుంటుంది. ఏ జీవరాశి కూడా, సర్వరాశులు జీవరాశులు కూడా రతిక్రియ ద్వారానే తమ సంతానాన్ని ఉత్పత్తి చేసుకుంటాయి. ఒక్క నెమలి మాత్రమే పవిత్రమైనటువంటిది కాబట్టి ఈ రతిక్రియ లేకుండానే సంతానాన్ని ఉత్పత్తి చేసుకుంటూ ఉంటుంది. కాబట్టి నెమలి అనేది పవిత్రానికి చిహ్నమైంది. పవిత్రతకు చిహ్నం కాబట్టి నెమలి సరస్వతి ప్రక్కనే ఉంటుంది. అయితే ఈ సరస్వతి అనేది విద్యకు నిలయము, సరస్వతీదేవి చిత్రము, అలాగే సరస్వతీదేవి విద్యకు నిలయము. ఈ విద్యకు ఈ కమల పుష్పము, జ్ఞాన పుష్పము, అలాగే హంస జ్ఞానపక్షి, నెమలి పవిత్రమైనటువంటి పక్షి. కాబట్టి వీటన్నింటితో పాటు సరస్వతీదేవి చిత్రంలో మనకి కనిపిస్తూ ఉంటాయి. వీటికి పౌరాణికంగాను అలాగే లౌకికంగా చెప్పుకున్న, ఏ విధంగా చెప్పుకున్న విషయం ఈ విధంగా ఉంటుంది. మనం తెలుసుకోవాల్సినటువంటి అంశం. ఓకే, సెలవు.